అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్న చందంగా మారింది జోగులాంబ గద్వాల్ జిల్లాలోని పత్తి రైతుల పరిస్థితి. సకాలంలో వరుణుడు కరుణించాడని మురిసిపోయిన రైతన్నలకు ఆ సంతోషాన్ని ఎక్కువ రోజులు నిలవనీయలేదు. ఎంతో ఉత్సాహంగా పత్తి విత్తనాలు నాటిన వారికి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధికంగా పత్తి పంట సాగు చేసే గద్వాల్, ఆలంపూర్ నియోజకవర్గాల్లోని పత్తి రైతులు ఆదిలోనే ఆందోళనకు గురయ్యే పరిస్థితి తలెత్తింది. గత కొంతకాలంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జోగులాంబ గద్వాల్ జిల్లాలోని పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్క జోగులాంబ గద్వాల్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి వరకు 1,64,375 ఎకరాల విస్తీర్ణంలో పత్తి సాగు నమోదైంది. విత్తనం వేసినప్పుడు నుంచి ఇప్పటి వరకు దాదాపు నెల రోజుల నుంచి విరామం లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. అసలే నల్లరేగడి పొలాలు, ఆపై ఒక్కసారి వర్షం పడితే వారం రోజుల వరకు తడియారని పరిస్థితి. దీంతో పత్తి సాగు చేసిన రైతన్నలు తలలు పట్టుకుంటున్నారు.
బీడ్లు అయ్యి వానలు సల్లెడచకుండా నానాక తుఫాన్లు అనుకో వర్షాలు అనుకో విచిత్రమైన ఒక్క రోజు కూడా సన్నివేశకుండా వర్షాలు పడడంలో నానాక ఇబ్బందులు పడి బీళ్ళు అయ్యి ఇత్తనాలు మురిగిపోయి మళ్ళీ ఇత్తనాలు వేసి మళ్ళీ ఇత్తనాలు వేసి ఒక రోజు రెండు రోజులు ఒరిపించిందని మళ్ళీ ఇత్తనాలు వేసి ఒరిపించిందని వేస్తే మళ్ళీ వాన పడి మళ్ళీ మురిగిపోయి రైతులు నానాక ఇబ్బందులకి గురైపోతున్నారు. కావున దీన్ని ప్రభుత్వము వెంటనే ఏదో ఒక ఆలోచన చేసి రైతుకి ఆదుకునే మార్గం చేసి రైతును ఆదుకుని.
ఇదిలా ఉంటే పొలంలో మిగిలిన ప్రాంతం కలుపు మొక్కల బెడద కూడా రైతుకు మరో సమస్యగా మారింది. సేద్యానికి వీలుగాని వాతావరణ పరిస్థితులు నెలకొనడంతో పత్తి రైతన్న దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొందరు పంటలు వేయకుండా పొలాలను బీడుగా వదిలేస్తున్నారు.
ఎందుకంటే ఈ వర్షాల ప్రభావం వల్ల మేము చేసే పనులు మాకు అడుగు ముందుకు వస్తలేదు. కూలీలు దొరకాలన్నా ఈ కరోనా వంక మాకు చాలా ఎఫెక్ట్ ఉంది. ప్రతిదీ మేము చేయాలన్నా ఏ అడుగు వేయాలన్నా ముందుకు పోనీకే లేదు మాకు. దానివల్ల మేము ఒకటికి 2 సార్లు విత్తనాలు వేసి కూడా నష్టపోయినాం. దాన్ని ఏం చేసి 2 సార్లు వేసి దాంట్లో కలుపు తీసుకునే అవకాశం కూడా మాకు లేకుండా అయిపోయింది. ఏం చేయాలనేది మాకే తోస్తలేదు.
ఎలాగోలా కష్టపడి విస్తారంగా సాగు చేస్తున్న పత్తి రైతుల పొలాల్లో వర్షం కారణంగా కలుపుతీత పనులకు కూలీల కొరత కూడా తోడైంది. కరోనా వైరస్ ప్రభావంతో ఇతర గ్రామాల నుంచి కూలీలు రాక రైతులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు.
నేను 10 ఎకరాల పత్తి వేసినాను. ఆ 10 ఎకరాల పత్తి వేసినప్పటి నుంచి కూడా రోజు వర్షం పడుతూ ఉంది. ఆ వర్షం కారణంగా చేనులోకి అంతర్సేద్యం చేసుకోవాలంటే కూడా వీలవుతలేదు. గడ్డి పెరిగింది, పత్తి చేను కన్నా ఎక్కువ గడ్డి అయింది. దాన్ని ఎలా చేసుకోవాలన్నా కూడా కరోనా మహమ్మారి వల్ల గవర్నమెంట్ వారు కూడా రైతులకు ఏదైనా తగిన సహాయం చేయాలని మేము కోరుకు.
భారతదేశంలోనే పత్తి పంట సాగు అంటే జోగులాంబ గద్వాల్ జిల్లా గుర్తుకు వస్తుంది. ఇక్కడ గత 10 సంవత్సరాలుగా పండిన పత్తి విత్తనాలకు చాలా డిమాండ్ ఉంటుంది. వివిధ రాష్ట్రాలకు ఎగుమతి అయ్యే విత్తనాలు ఈ ప్రాంతం నుంచి సరఫరా అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఉత్పత్తి అయ్యే పత్తి విత్తనాలను ప్రముఖ సీడ్స్ కంపెనీలు కొనుగోలు చేస్తాయి.
అంటే ముఖ్యంగా కాటన్ పంట వచ్చేస్తే విత్తనాలు బాగా ప్రొడక్షన్ చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి. సో ఇక్కడ పండిన విత్తనాలకు వివిధ రాష్ట్రాల్లో బాగా డిమాండ్ ఉంది. సో మంచి క్వాలిటీ విత్తనాలు కూడా ఇక్కడ ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది. అందుకే మేజర్గా కంపెనీలు ఏదైతే seed productions, cotton seed production సంబంధించిన కంపెనీలు దాదాపు 20 కంపెనీలు, కావేరి కానీ, నూజివీడు కానీ, తర్వాత ధాన్య కానీ, కొన్ని రకరకాల కంపెనీలు విత్తనాలను ఇక్కడ రైతుల ద్వారా ఉత్పత్తి చేయడం జరుగుతుంది.
ఈసారి జిల్లాలో 2 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసే విధంగా వ్యవసాయదారులు ప్రణాళిక చేసుకున్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో వర్షాలు ఎక్కువ పడటంతో రైతులకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఎక్కువగా ఉందని, కాబట్టి రైతులందరూ పంట పొలాల్లో ఎక్కువ నీళ్లు నిల్వ ఉండకుండా తగినంత జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ అధికారులు సూచించారు.
ఎక్కువ వర్షం రావడం వల్ల నీళ్ళు ఆగింది చాలా పొలాల్లో. కంటిన్యూగా వర్షం రావడం వల్ల మరి నీళ్లు తీస్తే కూడా పొలం నుంచి బయట నీళ్ళు తీయడానికి పరిస్థితి ఉంది. అలాంటి పొలాల్లో మరి వేసిన పంట కూడా కొంత డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో మేము రైతులకు ఏం చెప్తున్నామంటే, ఎక్కడైతే నీళ్ళు ఆగుతుందో ఆ నీళ్లు తీసేసి పొలంలో నీళ్ళు ఆగకుండా ఛానళ్ళ ద్వారా నీళ్లు బయటకు పంపించే విధంగా రైతులను మేము గ్రామాల్లో తిరిగి మోటివేట్ చేసేసుకుని రైతులు.
సకాలంలో వర్షాలు కురిశాయని సంబరంలో ఉన్న పత్తి రైతులకు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. పంట పొలాల్లో విత్తిన విత్తనాలను నష్టపోతున్న రైతన్నలను గుర్తించి ప్రభుత్వం రాయితీతో కూడిన విత్తనాలను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.